ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చాలా రసవత్తరంగా సాగుతుంది, చాలా హాట్ హాట్గా సాగుతుంది అని చెప్పుకోవాలి. అంటే ఎలక్షన్ 2 నెలల ముందే ఇంత ఉత్కంఠగా దారితీస్తుంది అనుకోలేదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్టయితే కూడా పొత్తుల కోసం టీడీపీ ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. జనసేన అయితే కూడా టీడీపీని బీజేపీని కలపాలని మూడో వ్యక్తిగా పోరాడుతుంది. సో వచ్చేసి మూడు పార్టీలు కలిసి ఎలాగైనా ఎన్నికలకు వెళ్ళాలి. సో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఓడించాలి. అయితే వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో, వైఎస్ఆర్ ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఉందో దాన్ని వచ్చేసి టీడీపీ క్యాష్ చేసుకోవాలి, ఈ కూటమి క్యాష్ చేసుకొని సో వచ్చేసి అధికారంలో రావాలనేది పవన్ కళ్యాణ్ ప్లాన్ ఎప్పటి నుంచో కూడా ఆయన చెప్తూ వస్తుంది. సో కాబట్టి ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఢిల్లీ బయలుదేరడం, ఢిల్లీ వెళ్ళడం, ఢిల్లీలో వచ్చేసి అమిత్ షాతో మాట్లాడడం, అనేక విషయాలకు సంబంధించి ఇక్కడ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తుంది అంటే ఆల్మోస్ట్ పొత్తులు కూడా క్లియర్ అయిపోయి 25 సీట్లు జనసేనకు బీజేపీకి సంబంధించి 7 సీట్లు ఎంపీ సీట్లు వచ్చేసి ఇస్తున్నారని కూడా చాలా వరకు మీడియాలో కూడా మనకి వినిపించడం. కానీ ఇవన్నీ దీంతో ఎంతవరకు వాస్తవం ఉంది అంటే ఇంతవరకు దీంతో ఎలాంటి వాస్తవం లేదు, అలాంటి చర్చ ఏం జరగలేదని కూడా కొంతవరకు కొంత సెక్షన్ ఆఫ్ మీడియా అయితే చెప్పుకొస్తుంది. కానీ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చెప్పుకొస్తుంది ఏంటంటే, అంటే ఇదే టైంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడం అంటే వీళ్ళేసిన హెడ్లైన్లతో పాటు కూడా మనం ఒకసారి చూస్తే కూడా హుటాహుటిన ఢిల్లీలో వాళ్ళిన జగన్ అంటే టీడీపీ జనసేన బీజేపీ ఎక్కడ కలుస్తుందని చెప్పి జగన్ చాలా భయపడుతున్నాడు. సో కాబట్టి డైరెక్ట్గా ప్రధానమంత్రితో కలిసి ఈ పొత్తులు లేకుండా చేయాలని ప్రయత్నిస్తున్నాడు, చాలా కుట్రపూరితంగా చేస్తున్నాడని కూడా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా రాసుకొచ్చింది. అంటే వాళ్ళు చెప్పుకొచ్చేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కేవలం వచ్చేసి చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన ఈ మూడు కలిస్తే కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు. సో కాబట్టి దానివల్లనే ఇదంతా కూడా ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు. సో కాబట్టి మేము డెఫినెట్గా వచ్చేసి బీజేపీతో ఆల్మోస్ట్ మాకు ఫిక్స్ అయిపోయింది, మేము ఇది చేయబోతున్నాం, దాంట్లో ఇంకా ఎలాంటి మార్పులు ఉండవు అనేది కూడా బలంగా వినిపిస్తుంది టీడీపీ క్యాడర్. దాంట్లో నిజమెంత అని మనం ఒకసారి ఆలోచించినట్టయితే కూడా ఏదైతే ఇక్కడ వచ్చేసి జగన్మోహన్ అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కలసడం అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. డెఫినెట్గా వచ్చేసి గతంలో వచ్చేసి ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన నిధులు లోటు బడ్జెట్కి సంబంధించి కానీ, నిధులకు సంబంధించి కానీ, అదేవిధంగా రాష్ట్ర బకాయిలకు సంబంధించి కానీ, అలాగే రైల్వే జోన్కు సంబంధించి కానీ, అనేక పోలవరం సంబంధించి కానీ అనేక సమస్యలు అయితే మన పెండింగ్లో ఉంటాయి. అలాగే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఒకసారి ఇస్తున్నాము, ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి ప్రతిపక్షాలు కూడా చాలా వాగ్దాటి పెంచారు, చాలా దాడి కూడా ప్రభుత్వం మీద చాలా దాడి కూడా పెంచారని చెప్పుకోవాలి. ఈ తరుణంలో కేవలం వచ్చేసి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన చేయగలిగింది ఏంటంటే కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తెచ్చుకోవడం. సో వచ్చేసి కల్లా కూడా చేతనైనంత వరకు ఆంధ్రప్రదేశ్లో కొంచెం మెరుగు పరిపాలన అందించాలి. సో కాబట్టి ప్రజల మన్ననలు ఇంకొంచెం పొందాలి, ఎలాగైనా కానీ మరొకసారి అధికారంలో చిక్కించుకోవాలి అన్న తపనతో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండొచ్చు. సో కాబట్టి దాన్ని పట్టుకొని కేవలం ఇది రాజకీయంగా టీడీపీని ఓడించడానికి పోయాడు, టీడీపీని బీజేపీలో కలవనికుండా ఇది చేశాడు అనేది ఇక్కడ ఏంటంటే మొదటి నుంచి వస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే సాధ్యం కాదు. కాబట్టి కేవలం జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అండదండలు ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డిని మనం ఏం చేయలేమనేది ఎప్పటి నుంచో మనకి వినిపిస్తున్నమాట, దాదాపు 4-5 సంవత్సరాల నుంచి కూడా. సో కాబట్టి దీన్ని పాయింట్గా పట్టుకొని కేవలం వచ్చేసి జగన్మోహన్ని ఎలాగైనా కూడా బీజేపీ నుంచి విడగొట్టాలి. సో కాబట్టి అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే మామూలుగా బీజేపీ ఎక్కువ జగన్ కోసం ఎక్కువ ఇది చేస్తుంది, సో ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. సో కాబట్టి కేవలం దానివల్లనే జగన్ ఎంత రెచ్చిపోతున్నాడు అనేది కూడా వాళ్ళు చెప్పుకొస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోవడానికి కారణాలు అనేది కూడా ఇది ఇప్పుడు గురించి మాట్లాడుకునే కదా. జగన్మోహన్ రెడ్డి ఎంత బలమైన నాయకుడో ఏంటో మనకు గతంలో కూడా మనకు 2012 నుంచి 2000 జగన్ ఏదైతే రాజశేఖర రెడ్డి చనిపోయినప్పటి నుంచి 2009 నుంచి కూడా మనం చూస్తున్నాం. సో వచ్చేసి ఎలక్షన్లో ఏదైతే అంత పెద్ద పార్టీ నేషనల్ పార్టీతో అయితే సోనియా గాంధీని అంతగా ఎదిరించి అధికారంలో ఉన్న పార్టీని కూడా లెక్క చేయకుండా బయటకు వచ్చి పార్టీని పెట్టి 16 నెలలు జైల్లో ఉండి ఆ పార్టీని ఒక ఫస్ట్ సారి 60 సీట్లు గెలుచుకొని తర్వాత వచ్చేసి రెండోసారి అధికారంలోకి వచ్చి ఇంతమందికి ఇంత పదవులు దాదాపు వచ్చేసి వందలాది పదవులు సృష్టించి కేంద్రంలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ఎక్కడ దేశంలో ఎక్కడా లేనంత విధంగా కూడా అంత బలమైన నాయకుడు కేవలం ఒక 10 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో ఎదగడం అనేది కూడా సాధ్యం కాదు ఎవరికి కూడా. సో కాబట్టి ఇంత బలమైన నాయకుడు అలా బీజేపీకి భయపడో బీజేపీకి ఏదో దాసోహం అయిపోయో ఒదిగి ఉంటాడంటే కూడా ఇక్కడ ఎక్కడ కూడా నమ్మడానికి ఇది కాదనమాట, ప్రజలు కూడా నమ్మరు కూడా. ఎందుకంటే ఇది గతంలో ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో వస్తుంది ఏంటంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి ఈ కుటుంబానికి అధికారంలో ఇస్తే కూడా ఈ కుటుంబం నుంచి అధికారం మళ్ళీ ఇంకో పార్టీకి పోవడం అనేది కూడా ఇంకొక పార్టీకి కానీ ఇంకొక వ్యక్తికి కానీ పోవడం అంటే కూడా అది అసాధ్యమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం గతం నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి పరిపాలన నుంచి కూడా మనం చూస్తున్నాం. ఆయన పరిపాలన కూడా మనం చూడడం జరిగి ప్రజలు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అంటే కూడా ఎంత ప్రాణాలు ఇస్తారో అంతగా ఇప్పుడు కూడా అంత ఆదరణ కూడా లభించినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు, గుండెకు హత్తుకుండే సంక్షేమ పథకాలు అనేక అయితే డైరెక్ట్గా మనకు డబ్బులు ఇవ్వడము, డైరెక్ట్గా అయితే ఇంటికి తీసుకుపోయి పెన్షన్లు అందించడం, అనేక మంది లోకల్గా చూస్తే మనం చాలా బలంగా పాతుకుపోయాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. ఒక విధంగా గెలిచొచ్చు, గెలవకపోవచ్చు, ఇంకో విషయం, దానికి సంబంధించిన విషయం కాదు. కాకపోతే కేవలం ఇక్కడ వస్తుంది మ్యాటర్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి భయపడి బీజేపీతో మీరు పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి ఇలా భయపడి ఇలా ఇది చేస్తున్నారు అన్న దానికి ఎంత వస్తుందన్నమాట. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ బీజేపీకి మీరు ఈ పార్టీతో పొత్తు పెట్టుకోవద్దు, ఈ పార్టీతో మీరు వెళ్ళొద్దు అంటే వినే పరిస్థితిలో కూడా బీజేపీ లేదు. ఎందుకంటే ఇంత పెద్ద భారతదేశంలోనే ఇంత పెద్ద పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ, ప్రధానమంత్రిలో ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి మాట ఇంత ఈజీగా వచ్చేసి బీజేపీతో మీరు పొత్తు పెట్టుకోవద్దు, మీరు అసలు ఇదే అయిపోతారంటే కూడా వినే పరిస్థితులు వాళ్ళు కూడా ఉండకపోవచ్చు కదా. అంటే ఏదేమైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో బీజేపీకి అనేది ఎప్పటి నుంచో అవసరం ఉంది. ఇంకా మీదట కూడా చాలా అత్యవసరం ఉంటుంది రాజ్యసభలో అయితే కూడా. ఎందుకంటే ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి వీళ్ళకి సంబంధించి పార్టీకి సంబంధించి కూడా చాలా వరకు ఇది ఉంటుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు. కానీ ఇంకో విషయం ఏంటంటే కేవలం వచ్చేసి నేను మీతో పొత్తు పెట్టుకోను, మరొకరితో మీరు పొత్తు పెట్టుకోవద్దు, ఇలా కుదరదు అని డిమాండ్ చేసే వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది కాదు, అలాగే బీజేపీది కూడా కాదు. సో కాబట్టి వాళ్ళకి ఏది ఫ్లోగా వాళ్ళ పార్టీకి ఏదైతే మంచిది అనిపిస్తుందో వాళ్ళు చేస్తారే తప్ప మరొకసారి అంటే నరేంద్ర మోడీ ఏం పిచ్చోడేం కాదు కదా. గతంలో వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు తిట్టిన తిట్టు తిట్టలేదు, నరేంద్ర మోడీ కూడా చంద్రబాబు నాయుడు తిట్టాడు. సో కాబట్టి ఎన్ని రాజకీయాల్లో తిట్లు మాటలు అనేది ఎలక్షన్ టైంలో మాట్లాడుకుంటారు, తర్వాత వచ్చేసి మళ్ళీ ఇదే అయిపోతాయి. సో వచ్చేసి అవసరాలను బట్టి ఇదే అయిపోతుంటారు. ఇక్కడ శత్రువులు అంటూ ఎవరు ఉండరు, మిత్రులే అని చెప్పుకొస్తుంటారు కదా, ఆ విధంగా ఉంటుంది అనమాట. దాంట్లో వచ్చేసి డెఫినెట్గా వచ్చేసి ఇక్కడ జరిగిన ఓవరాల్గా సినారీ మనం చూస్తే కూడా డెఫినెట్గా వచ్చేసి ఏదేమైనా కూడా ఎన్ని చర్చలు జరిగినా ఎన్ని ఇది జరిగినా కూడా ఆల్మోస్ట్ టీడీపీ, బీజేపీ, జనసేన, ఎందుకంటే బీజేపీ కూడా బీజేపీ కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకొస్తున్నారు. అంటే ఎక్కువ సీట్లు అడిగి ఎంపీ సీట్లు కూడా ఎక్కువ కావాలని బీజేపీని ఇబ్బంది, టీడీపీని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా ఇక్కడ తీసుకొస్తాయని కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఎన్ని తెచ్చినా కూడా కేవలం ఏంటంటే చంద్రబాబు నాయుడు కానీ జనసేన కానీ ఓకే కాబట్టి ఎలాగైనా కానీ అధికారం లేక రావాలి, ఎలాగైనా కానీ జగన్మోహన్ రెడ్డిని అధికారంలో దించాలనే కాన్ఫిడెంట్తో ఉన్నారు. కాబట్టి ఈ డిమాండ్స్కి అన్నీ కూడా బీజేపీ, టీడీపీ కానీ జనసేన కానీ ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి ఎందుకంటే ముఖ్యంగా ఓవర్.